ఒక ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితే, ఒక మాజీ ఎమ్మెల్యే మాట్లాడితే ప్రజా సమస్యల మీద మాట్లాడతాడని చెప్పి చర్చించుకుంటారు. కానీ ఆ ప్రెస్ మీట్లలో చూసుకున్నట్లయితే వ్యక్తిగత విమర్శలు, వీళ్ళు సెల్ఫ్ డబ్బా, ఇవి తప్పనించి ఏమీ లేవు. ప్రజా సమస్యలు వీళ్ళకు పట్టలేదు. ఎంతసేపటికి నీ ఆస్తులు ఇన్ని, నీ ఆస్తు నా ఆస్తులు ఇంత, నువ్వు చౌటపుల్ల నువ్వు చౌటపల్లె భూములు కొట్టేశావు, కల్వరి టెంపుల్ భూములు సంబంధించిన భూములు తీసుకున్నావంటావు, మైలవరం సంబంధించిన బంజారు తీసుకున్నావంటారు. నిరూపించండి అయ్యా ఎమ్మెల్యే గారు, మిమ్మల్ని చెప్పేది, మీరు చెప్పేది వాస్తవం అయితే నిరూపించండి. అనేక ఆరోపణలు చేశారు కదా మాజీ ఎమ్మెల్యే గారి మీద, నిరూపించండి. దీని దీని ప్రకారం చూసుకుంటే స్పష్టంగా మాకైతే ఒకటి అర్థం అవుతుంది, మీకు రహస్య ఒప్పందాలు జరిగినాయి, మీరు ప్రజలు తప్పుదోవ పట్టించడానికి ఇవన్నీ చేస్తున్నారని చెప్పి మేము అనుకుంటా ఉన్నాము. ప్రజాపక్షాన్ని నిలబడి ప్రజల సమస్యల మీద మాట్లాడండి. సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను నేను. proddatur ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారికి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ నీటి పైప్ లైన్, నూతన నీటి పైప్ లైన్ proddatur కు అవసరమా లేదా? దీని మీద మీ వైఖరి ఏంటో చెప్పండి. ముప్పై ఏళ్ళు అయినా ఈ కాలమీర పరిమితి, ఈ కాల పరిమితి ఈ పైప్ లైన్లో ముప్పై ఏళ్ళు ఉంటే ఈరోజు అరవై డెబ్బై ఏళ్ళు అయింది. అంటే ఇప్పుడు నీటి కొత్త నీటి పైప్ లైన్ మీరు అవసరం లేదంటారా? అవసరం ఉందంటే వేస్తారా వేయరా చెప్పండి. డ్రైనేజ్ వ్యవస్థ మీరు చక్కదిద్దాలని ఉందా లేదా చెప్పండి. కుక్కలు పందులు ఇవన్నీ ఇవి లేకుండా మీరు చేయాలనుకుంటారా లేదా చెప్పండి. కూరగాయల మార్కెట్ కడతారా లేదా చెప్పండి. ప్రజలకు దోమల నుంచి కాపాడతారా లేదా చెప్పండి. ఇప్పుడు రాబోయే వాన వర్షాకాలంలో ఇప్పటి నుంచే డీసిల్ చేయాలా? చేస్తున్నారా? చేయకపోగా ఈ చెత్తంతా కాలువల్లో పేరుకుపోయి దోమలు, పురుగులు ఇలాంటివి వచ్చి ప్రజలకు అనారోగ్య పాలైతే ఎవరు దీని బాధ్యత వహిస్తారు? ఈ సందర్భంగా నేను కూటమి ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీరు proddatur అభివృద్ధి మీద మీరు ధ్యాస పెట్టండి, వ్యక్తిగత విమర్శలు పక్కన పెట్టండి. అవసరం లేవు ప్రజలకు, ప్రజలకు అవసరం లేదు. మీ ఆస్తుల గురించి, మీ వ్యక్తిగత విభేదాల గురించి, మీ రాజకీయాల గురించి proddatur ప్రజలకు అవసరం లేదు. proddatur ప్రజలకు కావాల్సింది మంచినీరు, పారిశుద్ధ్యం అదుపులో ఉండాలి, కుక్కలు లేకుండా చేయాలి, పందులు లేకుండా చేయాలి, దోమలు లేకుండా చేయాలి, ఆగిపోయిన అభివృద్ధి పనులు ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మంచినీటి పైప్ లైన్ కానీ, పారిశుద్ధ్యానికి కానీ, ఆర్టీసీ బస్ స్టాండ్ కాంప్లెక్స్ అభివృద్ధి పనులు కానీ, వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ అభివృద్ధి పనులు కానీ, ఆర్ట్స్ కాలేజ్ అభివృద్ధి పనులు కానీ, రామేశ్వరం బ్రిడ్జ్ కానీ, అలాగే అనేక కార్యక్రమాలు పెండింగ్లో ఉన్న కార్యక్రమాలన్నీ, గవర్నమెంట్ హాస్పిటల్కు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ మీరు పూర్తి చేయాల్సిందే. గత ప్రభుత్వంలో శంకుస్థాపన చేశారు, మాజీ ఎమ్మెల్యే గారు చేయలేకపోయినారు. సరే, చేయలేకపోయినారు అని ప్రజలు పక్కన పెట్టినారు. ఇప్పుడు మిమ్మల్ని ఎంచుకున్నారు. మీరు ఈ పనులు మీరు ఖచ్చితంగా proddatur ప్రజల కోసం చేయాల్సిందే.